Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు ఒక బ్లాగ్ అయితే మేము ముందుకు వచ్చేసి ఈరోజు అందరికీ హ్యాపీ సండే అనమాట. సండే రోజు అయితే బ్లాగ్ స్టార్ట్ చేశానండి. చర్చికి అయితే వెళ్దామని చెప్పి రెడీ అయ్యామన్నమాట. అలాగే ఈరోజు చర్చి నుంచి వచ్చిన తర్వాత మా మేనగోడలు అయితే హాస్టల్లో ఉందనమాట. సో హాస్టల్ దగ్గరికి అయితే వెళ్ళాలంటే తన దగ్గరికి. సో చర్చి నుంచి వచ్చిన తర్వాత సో మా మేనగోడలకి ఈరోజు స్పెషల్స్ మేమైతే ప్రిపేర్ చేసాం ఇంట్లో. అవి ఏంటో మీకు ఒకసారి చూపిస్తాను. సో ఇక్కడైతే చికెన్ కూర అయితే ప్రిపేర్ అయిందనమాట.
ఇక్కడైతే పలావ్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ అయితే కుక్ అయిపోయిందండి. చాలాసార్లు వీడియోస్లో పెట్టాను కాబట్టి నేను రెడీ అయిపోయిన తర్వాత వీడియో తీసాను అనమాట. తర్వాత ఇక్కడైతే మటన్ కర్రీ అయితే ఇప్పుడే ప్రిపేర్ అవుతుందన్నమాట. ఓకే,
సో చూసారు కదండి, చికెను అండ్ పలావు మటను కూర అయితే రెడీ చేస్తున్నాం అనమాట. సో చికెన్ అయితే రెడీ అయిపోయింది, పలావ్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట. మటన్ అయితే ఇప్పుడే ప్రిపేర్ అవుతుంది. ఓకే, చర్చ్ నుంచి వచ్చిన తర్వాత కూడా మీకు నేను వీడియో తీసి పెడతాను, వీడియో తీస్తాను. ఓకే, మేము రెడీ అయ్యేది కూడా అది కూడా మళ్ళీ మా మేనగోడల దగ్గరికి వెళ్ళింది కూడా నేను వీడియో తీస్తానండి. ఓకే, సో వీడియోలోకి అయితే వెళ్ళే ముందు కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు ఫ్రెండ్స్. సో మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వచ్చేస్తారు. ఓకే, సో చర్చికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఓకే, చూసారు కదా, చర్చి నుంచి అయితే వచ్చేసామన్నమాట. చర్చి నుంచి అయితే ఇప్పుడైతే వచ్చేసామండి. చర్చి అయితే అయిపోయిందనమాట. టైం అయితే చూసారు కదా, 10 అవుతుందన్నమాట. ఓకే, చర్చి నుంచి అయితే వచ్చేసామండి ఇప్పుడే. సో మా మేనగోడల దగ్గరికి అయితే రెడీ అయ్యాలి.
ఇక్కడైతే నేనైతే రెడీ అయిపోయాను అనమాట. నేను తను మా మేనగోళ్ళని కూడా రెడీ చేస్తుంది. నేను, మా వదిన, మా పాప, మా మేనగోళ్ళు నలుగురు అయితే వెళ్తున్నాం అనమాట. రెడీ అవుతున్నాము. సో ఇక్కడైతే మా పాప రెడీ అయిపోయిందనమాట. అన్నీ ప్యాకింగ్ అయితే చేసామండి. తన దగ్గరికి ఏమేమి తీసుకెళ్తున్నామో అవన్నీ కూడా రెడీ చేసి చూసారు కదా, మేమైతే వెళ్ళిపోతున్నామండి. ఓకే, హాస్టల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో అక్కడికైతే హాస్టల్ దగ్గరికి మా మేనగోళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిన తర్వాత నేను అక్కడ ఉన్న లొకేషన్ అదంతా కూడా చూపిస్తానండి. ఓకే, సో మా మేనగోళ్ళ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో మా మేనగోళ్ళ కోసం అయితే మేనగోళ్ళ దగ్గరికి అయితే వచ్చేసామండి. మా మేనగోళ్ళు అయితే వచ్చేసింది అనమాట. సో టైం అయితే ఒకటి అయిందండి. ఇంకా ఆలస్యం మేము చేయకుండా మా మేనగోళ్ళకైతే మా వదిన అన్నం అయితే పెడుతుందనమాట. పలావు అండ్ చికెన్ అయితే ప్రిపేర్ చేసాం కదా, మటన్ అయితే తీసుకురాలేదండి, చికెన్ అండ్ పలావ్ అయితే తీసుకొచ్చామన్నమాట. మా పాపకి, మా మేనగోడలికి, అలాగే మా తమ్ముడు కూతురు ముగ్గురు వచ్చేసాం కదా. పిల్లలకి ముందు పెట్టేసేసి తర్వాత మేమైతే తింటామండి. ఇక్కడైతే చూసారు కదా కాలేజీ లోపల అనమాట. ఇది మొత్తం కూడా చెట్లతోటి అయితే ఉందనమాట. చాలా బాగుందండి లొకేషన్ అయితే, అన్ని పచ్చని చెట్లు అనమాట కాలేజీ దగ్గర. సో తర్వాత వచ్చిన తర్వాత అయితే నేను వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. మాట్లాడుతూ మా అమ్మోళ్ళతోటి కూర్చున్నాను అనమాట, మర్చిపోయాను అనమాట వీడియో తీయటం అక్కడ నుంచి వచ్చేది. తర్వాత ఇక్కడైతే వీడియోనైతే ఎండ్ చేస్తున్నాను అనమాట. వీడియో అయితే ఎలా ఉందండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. ఓకే, సో వీడియో అయితే సింపుల్గానే అయితే తీసానండి, ఎక్కువ లెంత్ అనేది ఎక్కువ ఏం లేకుండా చిన్నగానే చిన్న వీడియోనే అయితే తీసానమాట. మీ సపోర్ట్ అయితే ఎప్పుడు మాకు ఛానల్కి అయితే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, సో బాయ్ ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.